పునఃప్రారంభం సందర్భంగా ఒంగోలు నుండి భారీగా బస్సులతో ప్రజలు బయలుదేరారు. ఈ బస్సులను ఒంగోలు ఎంపీ, ఒంగోలుఎమ్మెల్యే, సంతనూతలపాడు ఎమ్మెల్యే జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యేలు మాట్లాడారు.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేర మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి రావటం అంటే చాలా సంతోషమైన విషయం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 సంవత్సరంలో నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అదే పదే అమరావతి పునర్నిర్మాణం చేయాలి, 2 సంవత్సరాల కాలంలోనే దాన్ని కూడా పూర్తి చేయాలనేది వారి తపనది. అందుకు తగినట్టుగా కూడా ప్రోత్సహిస్తూ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు నిధులు సమకూర్చడం అనేది గొప్ప విషయం. అది.
కూడా ఒక బాధ్యతగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రధానమంత్రి గారు వచ్చేది మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం. అదేవిధంగా ఉండే ఈ 5 సంవత్సరాల్లో ఆగిపోయిన అమరావతిని మళ్ళా కూడా మొదలుపెట్టేసి ప్రజలకు అంకితం చేయడానికి వస్తున్న ప్రధానమంత్రికి మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారి బాటలో నడుచుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ప్రజల్లో కూడా ఒక మంచి ఉత్సాహం, చైతన్యంతో ఈరోజు అందరూ కూడా బయలుదేరారు. అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీ ఎత్తున ఈరోజు సభకు 5 కోట్ల మంది ఈరోజు సభకు కూడా అటెండ్ అవ్వటం జరుగుతూ ఉంది. దీనికి 49,000 కోట్లతోటి ఈరోజు శంకుస్థాపనలు కూడా ప్రధానమంత్రి గారు ఇవాళ శంకుస్థాపన చేయబోతున్నారు. పలు అభివృద్ధి.
అన్నీ ఎందుకంటే కొద్దిగా ఎండగా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగా ప్లాన్ చేసి ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ ఫంక్షన్ అద్భుతమైన సక్సెస్ జరుగుతుంది. ప్రజల్లో ఉన్న ఉత్సాహం చూస్తూ ఉంటే రాజధాని బ్రహ్మాండంగా నిర్మాణం పడుతుందని, రాబోయే కాలంలో మన దేశంలోనే ఒక అద్భుతమైన రాజధానిగా నిలబడుతుందని పూర్తి నమ్మకం ఉంది. నమస్కారం.